బాలచంద్రుని కథ. బాలచంద్రుడు ఆంధ్ర అభిమన్యుడని పేరుగాంచిన గొప్ప వీరుడు, బ్రహ్మనాయుడి కొడుకు. పలనాడు దక్షిణాంధ్రకు చెందిన గుంటూరు జిల్లాలోని ప్రాంతము. వీరకుమారుడు బాలచంద్రుడు భారత వీరులలో సుప్రసిద్ధుడైన అభిమన్యునితో పోల్చదగినవాడు. ఈ వీరబాలుని జీవితం చెప్పుటకు ముందు పూర్వకథను కొంచెం చెప్పుట అవసరము. మన కథాకాలంలో కొంచెం ముందు గురిజాల రాజధానిగా చేసుకొని అనుగురాజు పల్నాటి రాజ్యమును పరిపాలించుచుండెను. అనుగురాజునకు ముగ్గురు భార్యలు, వీర విద్యాదేవి, భూరమాదేవి, మైలమాదేవి అని వారి పేర్లు. భూరమాదేవి యందు కామరాజు, నరసింహరాజు, జట్టిరాజు, పెరుమాళ్ళరాజు అను నలుగురు కుమారులు. వీర విద్యాదేవి యందు పెదమల్లదేవుడు, పినమల్లదేవుడు, బాలమల్లదేవుడు అని ముగ్గురు తనయులు ఉద్భవించిరి. వీరందరికంటే మైలమాదేవి కుమారుడగు నలగామరాజు పెద్దవాడు. అనుగురాజు తన అంత్యకాలమునందు రాజ్యమును తన కుమారులను రేచర్ల గోత్రుడును వెలమవీరుడునగు శీలము బ్రహ్మనాయుని చేతబట్టి కుమారులను ఉద్ధరించి రాజ్యతంత్రములను మంత్రివై నిర్వహింపుమని చెప్పి ప్రాణములు విడిచెను. బ్రహ్మనాయుడు మృతభూపులకు క్షత్రియ వంశానుచారంగా అనుగుణంగా ఉత్తరక్రియలు ఆచరించి కుమారుల పక్షమున రాజ్యచక్రము తానే జయప్రదముగా తిప్పుచుండెను. నలగామరాజు పెద్దవాడై గురిజాల రాజ్యము తాను స్వయంగా పాలింపదొడగెను. సోదరులు అతని పోషణం క్రిందనే ఉండిరి. వీర విద్యాదేవి యందు జన్మించిన పెదమల దేనాదులు మిక్కిలి చిన్నవారు. వీరికి ఏమైనా ఆపద కలిగింతురేమోయని బ్రహ్మనాయుడు ఈ బాలురను వెంటగొని మాచర్ల రాజధానిగా చేసుకుని కొంత దేశమును పాలించుచుండెను. బ్రహ్మనాయకుడు పేరుకు మంత్రి అయినను రాజ్య వ్యవహారములు స్వయంగా నిర్వహించుచు పెదమల్ల దేవాదుల వేయి కనులతో కాపాడుచు వారి సుఖము తన సుఖముగా భావించుచుండెను. బ్రహ్మనాయకుని సత్పరిపాలనకు ప్రజలు మెచ్చి పలనాటి కృష్ణుడని అతన్ని ప్రశంసించుచుండిరి. గురిజాల రాజ్యము స్వతంత్రముగా నలగామరాజు తక్కిన సోదరులనందరూ చెంతనుంచుకొని పాలించుచుండెను. నాగాంబ అను ఒక రెడ్డికాంత నలగామాదులను తన నేర్పుచే లోబర్చుకుని గురిజాల రాజ్యమునకు మంత్రిని అయి రాజ్యతంత్రములు నిర్వహించుచుండెను. ఈమెనే నాయకురాలు అందరు. నాయకురాలు మంత్రినిగా చేరిన మొదలు బ్రహ్మనాయకుని ద్వేషింపసాగెను. రెండు రాజ్యముల వారు ఒకరినొకరు ద్వేషించుకొనుచుండిరి. నాయకురాలు దుష్టతంత్రములొనర్చి మాచర్ల రాజ్యము నాశనం చేసి గురజాల రాజ్యంలో గలుపనెన్నియో ప్రయత్నములు గావించుచుండెను. బ్రహ్మనాయకుడు తన మెలకువచే ఆ చిక్కులు తొలగించుచు కాలము గడుపుచుండెను. మనమిక ప్రధాన కథలోకి వచ్చేద్దాము. బ్రహ్మనాయునికి సంతానము లేదు. ఆయన భార్య ఐతాంబ చిరకాలము సంతానార్థము ఎన్నో నోములు నోచెను.
ఎన్నో దాన ధర్మములు ఆచరించెను. అన్నసత్రములు పెట్టించెను. సంతానము కలుగలేదు. కడకు గజ గజనిమ్మ నోము నోచెను. మాచర్ల చెన్నకేశవుని అనుగ్రహమున గర్భవతి అయి నవమాసములు నిండిన వెనుక ఒక శుభముహూర్తమున కుమారుని కన్నది. జాతకర్మలు ఆచరించి బ్రహ్మనాయకుడు బాలచంద్రుడని ఆ బాలునకు పేరు పెట్టెను. బాలచంద్రుని వలె ఆ బాలుడు దినదినాభివృద్ధి నొందుచు తల్లిదండ్రులకు కన్నుల పండుగ గొచ్చుచుండెను. నాయకురాలు ఒక దినమున గురజాలకు బ్రహ్మనాయుడు వచ్చుట కనిపెట్టి కోడిపందెములు వేయించుచు ఓడిన కోడి బ్రహ్మనాయునిదనియు గెలిచిన కోడి తనదనియు పరిహాసములు ఆడుచుండెను. బ్రహ్మనాయుడు అది చూచి పౌరుషమును ఆపుకొనలేక తాను స్వయముగా కోడి పందెమును పాల్గొని పుంజుని విడిచెను. నాయకురాలు వేరొక పుంజును విడిచెను. వట్టి పందెములతో లాభం లేదని ఎవరి పక్షముకు ఓడినా వారు పన్నెండు సంవత్సరములు పరదేశమున నివసింపవలెననియు ఒక ఏడాది అజ్ఞాతవాసం చేయవలెనని ఒప్పందము చేసుకొనిరి. గ్రహచార వశమున బ్రహ్మనాయకుని కోడి ఓడిపోయెను. అనుకున్న ఒప్పందము చొప్పున బ్రహ్మనాయుడు సపరివార సహితముగా వలసపోయెను. నానా అవస్థలకు లోనై రాజకుమారులతో వలసయందు పడవలసిన కష్టములన్నీ పడి బ్రహ్మనాయుడు కడకు గడువు అవుతున్న గడువు అవుతున్నదని రాజ్యమునకు రానించి మాచర్ల రాజ్యము తమకొప్పగించమని రాజకుమారుల పక్షమున గురజాలకు వర్తమానం పంపించెను. నాయకురాలు ఆ దూతను చంపివేసింది. భాగమీయ వీలుగాదెనను. ఉభయపక్షములకు పల్నాటి సీమలోని నాగులేటి తీరమునందు కారెంపూడి చెంత భయంకర యుద్ధము జరగవలసి వచ్చెను. సమకాలీకులకు రాజులందరూ రెండు పక్షముల్లో తమ అనుకూలములను బట్టి చేరిరి. గురజాల పక్షము సర్వభారములు నాయకురాలు వహించి రాజుల గనున్నను నలగామరాజును నరసింహరాజును కీలు బొమ్మలుగా చేసి సంగ్రామ ప్రయత్నములు తానే స్వతంత్రించి చేయుచుండెను. నియతకాలమున ఉభయ దళములు పరస్పర జిగీషతో యుద్ధము చేయుచుండెను. బ్రహ్మ బ్రహ్మనాయుడు రాజకుటుంబమును తన కుటుంబమును వీరమేడపిలో నుంచి బాలచంద్రుని కొంత సైన్యమును సంరక్షణ కుంచి సంగ్రామ రంగమును అలంకరించెను. బాలచంద్రుడు పద్నాలుగు సంవత్సరముల బాలుడు, చాలా గారాబంగా పెరిగినవాడు. ఇతడు ఇతర వ్యవహారముల్లో జోక్యం పెట్టుకొనక తన సమవయస్కులకు అనపోతు, కమ్మర కాచెన్న, మంగళమల్లు, చాకలచందు, కుమ్మరపట్టి, వెలమదోర్నీడు, కంసాల చందు క్రీడా విహారములతో గాలము గడుపుచుండెను. లేక లేక పుట్టిన తనయుడుగాన తల్లిదండ్రులు ఈ బాలకునికి స్వేచ్ఛ కలిగించిరి. తండ్రి యుద్ధమున కేగిన సంగతి వినిన బాలచంద్రుడు ఏమి సాహసము చేయునో అని తల్లి అతని స్వతంత్ర విహారమున కెట్టి ఆటంకము కలుగచేయకుండెను. ఒకనాడు బాలుడు తన తల్లి యొద్దకు వచ్చి బొంగరములాడ తనకు కోరిక కలదనియు బంగారు బొంగరములు చేయించి ఇమ్మని ప్రార్థించెను. ఆ యమ్మ తన కుమారుని బుజ్జగించి మనకివి చాలని దినములు. మీ తండ్రి దూరదేశం పోయి ఉన్నాడు. మనము వలసలో నున్నారము. ఆటలో ప్రమాదమున బొంగరములు ఎవరికి తగిలినను తగవులు వచ్చును. దానివలన అనేక కష్టములు ప్రాప్తించును. బొంగరముల ఆట మానుకొనుమని ఆ ఆట వద్దని చెప్పాను. బొంగరముల ఆట మానుకొనమని చెప్పెను. ఆమె ఎన్ని విధాలుగా చెప్పినప్పటికీ బాలచంద్రుడు తల్లి మాట వినక నాకు బంగారు బొంగరములే కావాలి అనెను. వానిని ఖచ్చితంగా కొని తీరవలెనని మూర్ఖపట్టు పట్టెను. తల్లి విధిలేక సొన్నారులను పిలిపించి వారికి మేలిం బంగారము ఒసంగి బొంగరములు చేయించి కుమారునికి ఒసంగెను. తన సమవయస్కులు మిత్రులకు బాలురందరిని వెంటగొని పొట్టేళ్లపై నెక్కి పందెములకు బికిలిపిట్టలు, కౌజులు, తగళ్లను పట్టించుకుని బాలచంద్రుడు క్రీడారంగమును ఏర్పరచుకున్న సోలురావుల వద్దకు చేరిరి. అంతకుముందే ఆ ప్రదేశం నిండా రత్న కంబళములు, చాపలు పరిచిరి. బాలురందరూ అచ్చట కూర్చుండి ఆటలాడ నారంభించిరి. మొదట కొందరు బాలురు కసరత్తులు, పికిలిపిట్ట పందెములు, కౌజుల పందెములు, పొట్టేళ్ల పందెములు జరిపిరి. బంగారు బొంగరములతో బాలచంద్రుడు ఆటలాడునని గ్రామంలోని వారందరూ చూచుటకు స్త్రీ బాల సహితంగా వచ్చిరి. బాలచంద్రుడు బొంగరముల ఆటలో మిగుల నేర్పరి. బరువైన ఆ బొంగరమును బాలచంద్రుడు తీసుకుని తాడు చుట్టూ వేయిపోసరికి బంట్రోతుల గుంపును వెనుకకు నెట్టివేసిరి. మధ్యనున్న విశాల స్థలమున మన బాలచంద్రుడు నిలిచి బొంగరమును లాగి విసిరెను. బొంగరము జై జైమని మోగుచూ గిరగిరా తిరుగుచుండా బాలచంద్రుడు దాన్ని తిన్నగా చేతి మీదకెక్కించి కొంతసేపు ఆడించి తరువాత బాణము చివర నిలిపి కొంతసేపు ఆడించెను. తిరిగి నేమీద నాడింపవలెనని బాలుడు బొంగరమును విసిరి క్రింది వైచెను. అటనున్న ఒక ఎదురురాతికి కొట్టుకొని బొంగరము బెడిసి ఆ వేడుక చూడవచ్చిన ఒక చిన్నదాని కాలికి తగిలెను. మొన గుచ్చుకొనుట చేత కాలి నుండి రక్తము చిమ్మిన ఆ స్త్రీ కోపంతో బాలచంద్రుడి వైపుకు వచ్చెను. ఆమె పేరు అన్నమ్మ. అన్నమ్మ మూర్ఛపోయెను. చూడవచ్చిన స్త్రీలందరూ ఆమెకు శీతలోపచారములు గావించిరి. బాలచంద్రుడు తన ప్రమాదమునకు చింతించి చేతులు కట్టుకొని ఆ కాంత చెంత నిలిచి విచారపడెను. అన్యాయంగా పరకాంతకు శ్రమగూర్చితినే అని లోలోన కృశించుచుండెను. కొంతసేపటికి అన్నమ్మకు తెలివి వచ్చెను. బాలచంద్రునకు ప్రాణములు లేచివచ్చెను. అన్నమ్మ కనులు తెరిచి వరకు బాలచంద్రుడు ఎదుట కానవచ్చెను. బాధచే మైమర్చి అన్నమ్మ, నీ కండకవరం కాలిపోను, బొంగరంతో కొట్టుదువా? రాజు సొమ్ము తేరగా తిని ఒడలు బలిసి ఉన్నావు. నీ చూచు కన్నుల్లో సూదులు గుచ్చ, నీ కాలిలో గత్తులు దిగ, నీ తండ్రి రాజు యుద్ధంలో ఉండ పోతుసింగం వలె బోతరించి ఇంట నుండినది ఆడువారి మీద నాగడం చేయటానికా?
అని పెళపెళ తిట్టిపోసెను. బాలచంద్రుడి తిట్లన్నిటికీ సహించి దోసలు మోడ్చి, తల్లి క్షమించుము, ప్రమాదమునకు మన్నించుట విధి అని బ్రతిమాలి ఐదు వందల మాడలను ఆమెకిచ్చి తప్పు క్షమించ ప్రార్థించి తన తలపాగా చించి ఆమె కాలికి కట్టుకట్టించి మా తండ్రులు ఎచ్చటనున్నారో చెప్పుము అనెను. అన్నమ్మ బాలునిపై కోపమును ఆపుకొని, కోపంచో ఏమంటినో నేను ఎరుగను, నీ తండ్రి గారి సంగతి నేను ఎరుంగను. బాలచంద్రుడు వెంటనే ఇంటికి పోయి తల్లియగు ఐతమ్మను సమీపించి నా తండ్రి ఎక్కడికేగనో తెలుపుము అనెను. ఏదో ప్రమాదం జరిగినది, బాలుడు సంగరమునకు ఉరుకునట్లున్నాడు, ఇంకనేమి చేయవలనేనో అని ఐతమ్మ విచారపడి, బాలుడా, మీ తండ్రి ఎట ఏగినది నాకు తెలియదు అనెను. బాలుడు కోపించి, నేనెరుంగననుకొంటివా? నా తండ్రి బెదమల్ల దేవాదుల కారెంపూడి వద్ద యుద్ధం చేయుటకు పోయిరి. తండ్రికి రాజునకు దేశమునకు కాని కొడుకు కొడుక నేనిక నింట నుండజనదు, యుద్ధమునకి పయనమునకు సిద్ధపడెను. ఐతమ్మ ఎన్ని విధములను నయాన భయాన చెప్పెను, లాభము లేకపోయెను. నాయన మాట వినునేమో అని తల్లి తన అత్తగారగు శీలమ్మను పిలిచెను. ఆమె మాటలు బాలచంద్రుడు నిరాకరించెను. జ్యోతిశాస్త్ర పండితుల పిలువనంపి బాలుని జాతకము చూప ఇక పదునైదు దినముల్లో అతనికి గొప్ప గండము కలదని సంకోచించుచూ చెప్పిరి. యుద్ధరంగమున భయంకరముగా నుండునని చెప్పి శీలమ్మయు ఐతమ్మయు బాలుణ్ణి భయపెట్టిరి. చావునకు తెగించిన బాలవీరునకు సంగ్రామము రంగము కంటే సౌఖ్యకరమైన ప్రదేశం లేదని బదులు చెప్పెను. ఐతమ్మ కన్నీరును కార్చుచు నాకు కడుపు శోకం పెట్టెదవా అని వాయెత్తి ఏడ్చెను. బాలచంద్రుని హృదయం మరింత మొద్దుబారెను. తాను వీరమరణమునకు సిద్ధముగా ఉన్నానని చెప్పెను. ఐతమ్మయు శీలమ్మయు యోచించి బాలుని ప్రయత్నం ఆపుట అసాధ్యము, అయినను చేయగల యత్నములు చేయవలేనని రూపవతి యొక్క భార్యను చూచియని కామపరవశమున కథనమును మానుకొనేమోయని నీ భార్య యొక్క మంచాల వద్ద సెలవొంది సంగర రంగము అలంకరింపమని బాలచంద్రునికి చెప్పిరి. బాలచంద్రుడు సంతసించి కామవశమున కథన ప్రయత్నమే మానుదునేమోనని వెంట బ్రాహ్మణ బాలుడగు అనపోతు నుంచుకొని అత్తవారింటికి బయలుదేరెను. వీరమేడపులోనే మరి ఒక వీధి బాలుని అత్తవారిల్లు. పెండ్లి జరిగి ఎన్నియో దినములు కాలేదు. నాడు పెండ్లిపీటల మీద సిగ్గుతో చూ ఏమి చూచెనో కాని బాలచంద్రుని అతని భార్య యొక్క మంచాల తేరిపార చూచి ఎరుంగదు. మంచాల ఆర్ఘ్యపాద్యాదులు ఒసంగి ఉచిత విధిని తన భర్తను అనపోతుని పూజించెను పూజించెను. దంపతులు ఒకరినొకరు ప్రేమపూర్వకములగు చూపులతో చూచుకొనిరి. అనపోతు తానీ సమయమున అచ్చట ఉండుట మంచిది కాదని, మిత్రమా బాలచంద్ర, ఏడు గడియల్లో రావలేను, నేను ద్వారం కడ వేచియుందునని వెడలిపోయెను. బాలచంద్రుడు తాను నగరమునకు ఏగుచుంటినని మంచాలకు చెప్పెను.
ఆమె భర్తను ఆదరించి నాకు వీరపత్ని అను పతివ్రత నాకు వీరపత్ని అను పతివ్రతా నామము సమకూర్చితివి. ఇంతకంటే నాకు కావలసింది ఏమున్నది? ఇదిగో ఖడ్గము, దీనితో విరోధుల సంహరించి జయము సాధింపుము. బ్రాహ్మణులు ధర్మ పరిపాలకులు, వారిని కాపాడుట రాజధర్మముగాన అనపోతును సంగరమునకు గొనిపోకుము. ఒకవేళ అతడు సంగరమున మరణించినను బ్రహ్మహత్య పాపం వచ్చునని వాకొనెను. బాలచంద్రుడు తన తన భార్య వద్దను అత్తయ్యగు రేకాంబ వద్దను సెలవు గైకొని ఇంటికి వచ్చెను. తల్లి కుమారుణ్ణి కౌగిలించుకుని, తండ్రి, యుద్ధ ప్రయత్నం మానవా అని బ్రతిమాలెను. బాలచంద్రుడు ఎంతకు వినడయ్యెను. కడకు ఐతాంబ ధైర్యం తెచ్చుకొని, నేను మాత్రం వీరకాంతను కానా? నా భర్త వీరపత్ని బిరుదము, నా తనయుడు వీరమాతృ బిరుదము నాకు ప్రసాదింపచుండా జేజేత పోగొట్టుకొన్నా అని బాలచంద్రునికి పెరుగుతో అన్నము కలిపి పెట్టెను. బాలచంద్రుడు భోజనానంతరము వీరవేషం దాల్చి తల్లికి నమస్కరించి నాయనమ్మకు నమస్కరించి వారి దీవెనలు అందుకొని కథన రంగమునకు పయనమయ్యెను. పూర్వక మిత్రులందరూ బాలచంద్రునితో సంగరమునకు బయలుదేరిరి. బాలుడు అనపోతునను వెనుకకు పంపదలిచి, కత్తియును డాలును ఉంగరమును మంచాల వద్ద మరిచి వచ్చితిని, పరిచితుడు నీవే పోయి తెమ్మనెను. అనపోతు పోక తప్పినది కాదు. అతని బోవనిచ్చి బాలుడు ఒక తాటి బాలుడు ఒక తాటి ఆకు మీద ఏదియో వ్రాసి రావి చెట్టు కొమ్మకు కట్టి త్రిపురాంతకము, ముటుకూరు, గరికపాడు, మేళ్లవాగు గ్రామములు దాటి బాలుడు పరిజనంతో వచ్చుచుండా మధ్య గ్రామముల వారి వీరపుత్రుని గౌరవించిరి. తరువాత కనుమ వద్దకు వచ్చు వరకు నాయకురాలు త్రోవగా నాయకురాలు త్రోవగాచి ఉండెను. బాలుడు వేరొక త్రోవను బయలుదేరి నల్లగొండ నత్తమునకు మిత్రులతో ఎక్కెను. గుట్టమీద నుండి నలగామరాజు సేనానాయకులను శిబిరములను చూచెను. మంత్రినియగు నాయకురాలిని సర్వసేనాధిపతియగు నరసింగరాజును బాలుడు గుర్తించెను. కొదమసింహం వలె గుట్టపై నుండి విరోధి సేన మీదకు బాలుడు ఉరకబోవ మిత్రులు వారించిరి. బాలచంద్రుడు గుట్ట దిగి పెదమలిదేవుని శిబిరమునకు చేరపోవ గండు కనమనీయుడు వారించెను. త్రోసికొని రాజు సమీపించి, రాజా, సంధికి రాయబారములకిది అదను కాదు. వనవాసములచే మీ హృదయములు నీరసమై ఉన్నవి. దేహము శుష్కించినది. పరాభవ దైన్యము చేత తలవ్రాలినది. ఇక ఏమని రాయబారములు చేయుచున్నారు? విరోధులను రణరంగమున బోరిగొంటో మరణించుటయో మన విధి. ఇదిగో నేను రణరంగమునకు ఉరుకుచున్నాను. రాదల్చిన వారు రండు లెండని బాలచంద్రుడు వైరి శిబిరములకు అభిముఖంగా పోవా సమకట్టెను. కొమ్మరాజును ఒక వీరుడు బాలుని ఆపి, వీరకుమార, తొందరపడకుము. నా తనయుని నరసింహరాజు అక్రమంగా రాయబారమునకు బోవ చంపినాడు. నీవు వాణ్ణి చంపి నాకు శాంతి కూర్చెదవని నమ్మినాడను. కోపంతో కార్యము కాదు. కొలదిసేపట్లో సంగ్రామం కట్టాయితము కాగలదు. ఉపాయము లేనిది వైరి చిక్కడు అని చెప్పుచుండా అంతలో రెండు పక్షముల వారికి సంధి కుదిరినది.
యుద్ధ ప్రయత్నములు ఇంకా అవసరం లేదని పెదమల్లదేవుడు తన సేనా మధ్యమున నిలిచి చెప్పెను. ఇంతలో ఒక యువతి బాలచంద్రునికి వచ్చి, అయ్యా, నేను మాడిచి అన్నదాన్ను, మేడపిలో అంతఃపురి కాపాడుదానను. నీవు రావి చెట్టునకు కట్టిన చీటీ చదివి యుద్ధమునకు బాలుడు రావద్దని అనినాడు. నేను బ్రతికి లాభమేమని అనబోతు మెడకోసుకొని మరణించుచు నీకిమ్మని వీర కంకణము జందెము ఇచ్చినాడు. అనబోతు భార్య సహగమనం చేసెనని చెప్పి కంకణము జందెము ఒసంగెను. బాలచంద్రునికి ఎంతో ఆవేశం వచ్చెను. వీర కంకణము చేతికి ధరించుకొని జందెం మెడలో వేసుకొనెను. అనపోతూ మిగిలిపోకుము, నిన్ను స్వర్గమునకు చేరులోగా కలిసికొందునని బాలుడు పలికి సైనికులందరినూ సంగరమునకు బురికొల్పెను. నేను బాలుణ్ణని మీరు సంకోచింపకుడి. ఒకప్పుడు నేను కుమారస్వామిని, ఇంకొకప్పుడు నేను అభిమన్యుడను, వేరొకప్పుడు నేను సిరియాళుడను. దేహములు నశించుచున్నవి కాని ఆత్మ నశించుటలేదు. వీరునకు సంగర మరణము బోలినది ఇంకొకటి లేదు. యుద్ధరంగమునకు రండు, ఆలసింపకుడని బాలుడు పలికి యుద్ధమునకు త్రోవ తీసెను. భోజనం చేయుచున్న వీరులందరూ విస్తళ్ళు నాగులేటిలో వైచి ముందునకు దుమికిరి. ఈ సంబరం చూచి ఎదుటి పక్షం వారు సిద్ధపడిరి. భగవంతుడికి కూడా సంగరం ఇష్టం వలె ఉన్నది. చెన్నకేశవుని అనుగ్రహం ఎట్లున్నట్లే అటు జరిగినని బ్రహ్మనాయకుడు బాలచంద్రునికి ముందు, తక్కిన వారికి తరువాత శంఖముతో దీర్ఘము నొసంగి వీరగంధం మేనపూసి వీరతాంబూలం ఒసంగి యుద్ధమునకు సాగనంపెను. రెండు పక్షముల వారు భయంకర సంగ్రామమునకు దారసిల్లిరి. రక్తం ప్రవహించెను. అనేకులు వీరులు వీరమరణం పొందిరి. ఒక ప్రక్క నాయకురాలు, వేరొక పక్క నరసింగరాజు బాలచంద్రుని బలమును జుట్టుముట్టిరి. కమ్మరి కాచన్న, మంగళమల్లు, చాకలచందు చాకలచందు, కుమ్మరపట్టి, వెలమదోర్నిడు, కంసాల చందులను పిలిచి వారి వారి స్వాధీనమున కొంత సైన్యము నుంచి విరోధి సైన్యమును ఆవరించి రూపుమాపుటకు అన్ని దిక్కులకు పంపించెను. బాలచంద్రుడు స్వయంగా కొంత బలంతో నరసింగరాజును ఎదిరించెను. నలగామరాజు మంచిపై నెక్కి తన బలమును చెందు వినాశనమునకు బరితెప్పించుచు ప్రోత్సాహవాక్యములు పలుకుచుండెను. మలిదేవాదులు, బ్రహ్మనాయకాదులు బాలచంద్రుని యుద్ధ కౌశలమును వేయి నోళ్ల ప్రశంసించ ప్రశంస చేయుచుండిరి. నరసింగరాజు బాలచంద్రుని దాటి కాగలేక వేరొక త్రోవకేగి హతశేషమగు సైన్యమును సంగరమునకు పురికొల్పుచుండెను. తన ముందటనున్న మత్తగజంపై నెక్కిన వీరుని నరసింహరాజని తలంచి బాలచంద్రుని కుప్పించి ముందునకు దుమికి ఏనుగు మీద వాడిని క్రిందకు లాగి వాని తల జెండాడి తన బల్లెమునకు గుచ్చుకొని తీసుకొని పోయి బ్రహ్మనాయుడు మలిదేవాదుల ముందు పెట్టి నా ధర్మము నిర్వహించితినని చెప్పెను. కుమారా, జాతలను పరిశీలించి ఇది నరసింహరాజు తల కాదు, నరసింహరాజును చంపవలసిన భారము బాలునిపైననే గలదని చెప్పెను. వెంటనే మిత్రులను పరిజనులను వెంటగొని లేడిపైకి దుముకు సింగపు గొదం వలె విరోధుల మధ్య దుమికెను. సేద తీర్చుకొని నరసింహరాజు బాలచంద్రులను ఎదిరించెను. కర్ణార్జునుల వలె వీరిద్దరూ కూడా చాలాసేపు పోరి నరసింహరాజు అలసిపోయెను. బాలుడు నరసింహరాజు ఎక్కిన ఎనుబోతు తొండమును ఒక చంద్రవంక బాణంతో నరికెను.
ఏనుగు ముందునకు మొగ్గెను. బాలుడు ఏనుగు కుంభస్థలం మీద నుండి పైకెక్కి నరసింహరాజును క్రిందికి ఈడ్చుకొని వచ్చి కత్తితో గుత్తుకు కోసి బల్లెము చివర వెంట పెట్టుకుని తమ్ముల జయ జయ వాక్యములు పలుకుచుండా బెదమలిదేవుని కొలువుకూటమునకు ఆ తల చేర్చెను. వీరులందరూ బాలచంద్రుని పరాక్రమమునకు హర్షించిరి. తన అన్న చావుకు పెదమలిదేవాదులు వగచిరి. నేను చేతి మీదుగా పెంచిన నరసింహరాజునకెంతటి దుర్గతి కుమారుని వల్ల కలిగినని బ్రహ్మనాయుడు పలవించెను. తరువాత విచారము కోపంగా మారి తనయుణ్ణి చూచి, బాలుడా, నిన్నీ సంగ్రామమునకు పిలిచింది ఎవరు? పిన్న చిన్నవాడివని ఉపేక్షించి ఊరుకున్నాను అని బ్రహ్మనాయుడు ఒక నిమిషము బాధపడెను. బాలుడు ఆ మాటకు కోపించి, తండ్రి, నాడు పుత్ర దుఃఖంతోనున్న కొమరాజునోదార్చి నన్ను ఆయన చేతిలో పెట్టి అలరాజును చంపిన నరసింగరాజును బాలుడు చంపగలడంటివి. నా ధర్మము నేను నెరవేర్చితిననెను. బ్రహ్మనాయుడు బాలచంద్రుడిని చూచి, ఒక్క వీరుణ్ణి చంపినంతనే సూర్యుడవైతివా? అరులకు వెనుజూపి పారివచ్చితివి గదా అని ఎత్తిపొడిచెను. బాలచంద్రుని ఎడలు మండిపోయెను. విరోధి సైన్యము జక్కాడి రాజు తల తెచ్చినందులకు వెన్ను చూపి వచ్చితినని కన్న తండ్రియే ఉవ్వనాడు. ఇక కదనమునందు వెనుకకు ప్రాణములతో త్రాను, ఇదే నా ప్రతిజ్ఞ అని బాలుడు సమవయస్కులకు మిత్రులతో కథన రంగమును అలంకరించెను. చిన్నవాడుగాడురా చిచ్చల పిడుగు అని బాలు బాలుని విరోధులందరూ చుట్టుముట్టి వివిధ అస్త్రములచే నొప్పించిరి. మొక్కవోని పరాక్రమమున బాలచంద్రుడు ముందునకు నడుచుచుండెను. అభిమన్యుడు పద్మవ్యూహమును భేదించినట్లు ఆ బాలుడు విరోధి బలములను చించి చెండాడెను. కొంతసేపటికి విరోధులు చెలరేగి కమ్మర కాచన్నను కడతేర్చిరి. మంగళమల్లును మదించిరి. చాకల చందును చంపిరి. కుమ్మరపట్టిని గూల్చిరి. వెలమదోర్నిని చిత్రవధ చేసిరి. బాలచంద్రుడు తన సైన్యమంతయు ఒకమారు పారచూచెను. మిత్రులందరూ మరణించిరి. అనబోతు అందరికంటే ముందే మరణించెను. బ్రతికి లాభం లేదని బాలుడు తెగబడి చిక్కిన వైరిని చిక్కునటులా నరుకుచుండెను. విరోధులందరూ బాలుని మేని నిండా బాణములను నించిరి. బాలునకు బ్రతుకు మీద ఆశ తీరెను. బాలచంద్రుడు తన మిత్రులందరికీ కన్నీటితో తర్పణాదులు ఒసంగి అలుగుల నేలబ్రాతి తన మీద తన మిత్రుల నెత్తిట్లో తడిపిన అక్షతలతో అలుగులకు పూజ చేసి కనులు మూసుకొని వానిపై నొరిగి మరణించెను. బాలుని మరణము ఉభయ సైన్యములందు హాహాకారములు పెచ్చరిల్లెను. బాలుని మరణ వార్త విని మంచాల చిచ్చురుకెను. బాలుని భౌతిక దేహమును ఈ విధంగా మహారణ మధ్యమును బడి నశించెను. అతని అస్థికల గంగధారలో కలిపిరి. ఈ కథ జరిగి ఇప్పటికి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలు జరిగినను మనము బాలచంద్రుణ్ణి మర్చిపోవలదు. కవులు వీరుని జీవిత చరిత్రను వీరగేయములుగా వ్రాసిరి. శిల్పులు ఆయన యొక్క ఆకృతి శిలలపై చెక్కిరి. వీరులు బాలుని ఆదర్శ ఆదర్శంగా చేసుకుని వీరత్వాన్ని ప్రదర్శించిరి. నేటికి బాలదాసర్ల పూజ అని బాలచంద్రుని యొక్కయు అతని సోదరులు మిత్రులకు ఇతర బాలురి యొక్క పూజ మనం చేయుచున్నాము. ఆంధ్ర బాలక వర్గమునకు త్యాగధనుడగు బాలచంద్రుని జీవితము ఆదర్శప్రాయము. ఇక్కడ ఈ కథలో అతి చిన్న వయసు కలిగినటువంటి ఈ బాలచంద్రుడు కేవలము తన తండ్రి అన్న మాటకు కాస్త బాధపడి పద్మవ్యూహంలోని అభిమన్యుడి వలె ఆ సైన్యం వద్దకు సైన్యం వద్దకు చేరి తన ప్రాణాలను కోల్పోయాను. ఇది ఇది మనకు తెలుగు పాఠ్యపుస్తకంలో బాలచంద్రుని కథ పూర్తి వివరణ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.